రాష్ట్ర state bar council member గారు అయినటువంటి సీనియర్ న్యాయవాది కాసుగంటి లక్ష్మణ్ కుమార్ గారు వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాను.
కరీంనగర్ బార్ అసోసియేషన్ elections 28వ తారీఖు జరగగా పీవీ రాజ్ కుమార్ అధ్యక్షుడిగా, బేతి మహేందర్ రెడ్డి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. ఈరోజు కరీంనగర్ కోర్ట్ అసోసియేషన్ హాల్లో వారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
ఈ యొక్క చార్జీ ఇచ్చేటువంటి శుభతరుణంలో భాగంగా ఆ ఫార్మర్ బార్ అధ్యక్షుడైనటువంటి పి రఘునందన్ రావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాను.
రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్ కాసుగంటి లక్ష్మణ్ ప్రమాణ స్వీకారం చేయించారు.
అదేవిధంగా ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి కార్యవర్గానికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా గెలుపొందినటువంటి పివి రాజ్ కుమార్ గారిని వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా గెలుపొందినటువంటి బేతి మహేందర్ రెడ్డి గారిని కూడా వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. వైస్ ప్రెసిడెంట్ టి రఘువీర్ గారిని కూడా వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. సెక్రటరీ భీమా సాహెబ్ గారిని కూడా వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా స్పోర్ట్స్ సెక్రటరీ మడిపల్లి రవి గారిని వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. లైబ్రరీ సెక్రటరీ కట్కం రాజేందర్ గారిని వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. ట్రెజరర్ గెలుపొందినటువంటి రామగిరి శ్రీనివాస్ గారిని వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా సీనియర్ ఏసీ మెంబర్ గౌరవ సభ్యులైనటువంటి సుంకె దేవకిషన్ గారు, అదేవిధంగా మాతంగి రవి గారు, అదేవిధంగా మన అరుణ్ కుమార్ గారిని వేదికపై ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. జూనియర్ ఈసీలు అయినటువంటి భాగంగా గత సంవత్సరం మేము 2023-24 గాను ఎన్నుకోబడ్డటువంటి కార్యవర్గం ఏదైతే ఉందో.
30 March 30th, 25, Mr. Rajkumar is president. He was elected several times. I hope he will conduct the activities very well of the association. Now I request the secretary. I request the secretary to take oath. Secretary is known to you all. So I
I, Mahendra D. Beti, elected as General Secretary of Karimnagar Bar Association Karimnagar up to 30th March 2025, which was held on 28th March 2024. Today I make an oath that as a General Secretary safeguard the interest of Bar Association Karimnagar members and interest of the Advocate Society with sincerity, honesty, equality to the best of my ability.
Thank you. You are elected as you are taking charge today. You right? Welcome, welcome. And ఈరోజు కరీంనగర్ బార్ అసోసియేషన్ ఎలక్షన్ 28వ తారీఖు నాడు జరిగినాయి. దాంట్లో పివి రాజ్ కుమార్ అధ్యక్షుడిగా, బేతి మహేందర్ రెడ్డి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. ఈరోజు వాళ్ళ కోసం కరీంనగర్ కోర్ట్ ప్రిమిసెస్లో వాళ్ళకు ఓత్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు న్యాయవాదులకు సంక్షేమం, అన్ని అసోసియేషన్ విశేషాలు, కోర్టు విశేషాలు అన్నీ బార్ అసోసియేషన్ తరఫున వాళ్ళే నిర్వహించాలని ఓత్ తీసుకున్నాము. నేను బార్ కౌన్సిల్ మెంబర్గా, రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్గా వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను, కంగ్రాచులేట్ చేస్తున్నాను. వాళ్ళు మంచి పనులు చేయాలి బార్ అసోసియేషన్కి, న్యాయవాదుల సంఘానికి అని కోరుకుంటున్నాను.
2024 రోజు జరిగిన ఎన్నికల్లో కరీంనగర్ జిల్లా న్యాయవాద సోదరులు భారీ మెజారిటీతో నన్ను అధ్యక్షునిగా గెలిపించడం జరిగింది. అందులో భాగంగా నాతో పాటు మా కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారాన్ని ఈరోజు గౌరవ బార్ కౌన్సిల్ సభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఓత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ద్వారా మా బాధ్యత పెరిగింది. దీంతో ఈ రోజు నుంచి మేము సంవత్సరం పాటు న్యాయవాదుల యొక్క సమస్యలతో పాటు వారి సంక్షేమం గురించి విధిగా మేము మా వంతు సహకార కార్యవర్గంతో చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి రోజు రోజు దైనందిన కార్యక్రమంలో న్యాయవాదులు పూర్తిగా వాళ్ళ టైం అంతా కేసులతో ముడిపడి ఉంటుంది. మరి అటువంటి వాళ్ళ day to day bench and bar రిలేషన్ల సమస్యలు కానీ, మరి వాళ్ళ సంక్షేమానికి న్యాయవాదుల వెల్ఫేర్ యాక్టివిటీస్ కోసం మా వంతు ప్రయత్నం ఈ సంవత్సరం పాటు మా కార్యవర్గ సహకారంతో చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పివి రాజ్ కుమార్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు, కరీంనగర్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టుతో పాటు జిల్లా కోర్టులు మరియు మున్సిపల్ కోర్టులు అన్నిటికీ జరిగిన ఏదైతే తేదీ 28/3/2024 జరిగిన ఎన్నికలు ఏదైతే ఉందో కరీంనగర్ జిల్లా కోర్టు కూడా అదే రోజు ఎన్నికలు జరగడం జరిగింది. ఆ ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు ఈరోజు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథి గారు కాసే లక్ష్మణ్ చేత ప్రమాణ స్వీకారం చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా పాత బాడీ కూడా మాకు ఛార్జ్ అప్పచెప్పడం జరిగింది. ఏదైతే మాపై ఉంచి నమ్మకం నుంచి ఓటేసిన ఏదైతే న్యాయవాదులు ఏదైతే సీనియర్, జూనియర్ మరియు మహిళా వాళ్ళందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాపై ఉంచి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క సంవత్సర కాలంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా మేము అడుగులు వేసి అయితే సీనియర్ న్యాయవాదుల సలహా సూచనలతో మేము ముందుకెళ్తామని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా న్యాయవాదులకు జరిగే అన్యాయాలపై కూడా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.